Sattenapalli నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక అరాచక రాక్షస ప్రభుత్వాన్ని పంపించడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకొని నాలుగు ఐదు గంటల క్యూల్లో ఉండి ఓట్లేసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని, అవినీతి ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని మరి పారద్రోలినందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రం మొత్తం మీద కూడా మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కి ఇంటికి పంపించడం ఖాయం అనేటువంటి మాట అదే జరిగింది. ప్రజాప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాజధాని కానీ, పోలవరం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తూ మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.